సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా నాయుడుపేట మున్సిపల్ వైస్ చైర్మన్ షేక్ రఫీ సంచలన వ్యాఖ్యలు చేశారు. నాయుడుపేట పట్టణంలోని బీడీ కాలనీ, భూపయ్య కాలనీ తదితర ప్రాంతాల్లో నిర్వహించిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ వైస్ చైర్మన్ రఫీ మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్యపై ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేకే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజల దృష్టిని మరల్చడానికి అనవసరమైన పర్యటనలు చేస్తూ గత ప్రభుత్వంలో వలే అబద్దాలను చెబుతూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాడని అన్నారు. గత రెండు రోజుల క్రితం మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మీడియా సమావేశంలో మాట్లాడిన వ్యాఖ్యలను తప్పుపడుతూ రఫీ ఘాటైన విమర్శలను కూడా చేయడం జరిగింది. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులందరూ మహిళలను వ్యక్తిగతంగా దూషించడమే పనిగా పెట్టుకున్నారని, మహిళల వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడే హక్కు ఎవరికీ లేదని కొవ్వూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిపై వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను కనీసం ఖండించకుండా ఆయనకే వత్తాసు పలకడం సిగ్గుచేటని, అది కిలివేటి సంజీవయ్య విజ్ఞతకే వదిలి వేస్తున్నామని రఫీ అన్నారు.
జగన్మోహన్ రెడ్డి అప్పుడు కాంట్రాక్టర్లకు ఆపేసిన అప్పులు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో వాళ్ళకు కూడా డబ్బులు ఇవ్వండి అని చెప్తా ఉన్నాడు. వాళ్ళ బిల్లులు కూడా ముందు వాళ్ళ బిల్లులు ప్రయారిటీ ఇవ్వండి, తర్వాత ఈ బిల్లులు ప్రయారిటీ ఇవ్వండి అని చెప్తా ఉన్నాడు. అంటే ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా నా ప్రజలే, నేనే వాళ్ళందరికీ ముఖ్యమంత్రి. కనీసం లాస్ట్కి జగన్మోహన్ రెడ్డికి కూడా ఆయనే ముఖ్యమంత్రి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాలి. మరి అదేవిధంగా సంజీవయ్య గారు కూడా గుర్తించాలి. ముఖ్యంగా సంజీవన్న నువ్వు గుర్తించాలి బాగా. పది సంవత్సరాల నుంచి నువ్వు ఎమ్మెల్యేగా ఉండవు, నీ వెనకనే తిరుగుతున్నా నేను కూడా పది సంవత్సరాల నుంచి. ఆ ఎమ్మెల్యే అయ్యేదానికి నువ్వు ఏ విధంగా అయ్యావు ఎమ్మెల్యే అది అందరికీ తెలుసు. దుక్కి దున్నింది ఒకడు, నారు పోసింది ఒకడు. నువ్వు గుంటకాడ నాకు మాధవ వచ్చి పండుగ వెళ్ళిపోయావు రెండు వేల పద్నాలుగు. ఇది ఆ రోజు కష్టం చేసింది నెలల సుబ్రహ్మణ్యం గారు. మాలాంటి నాయకులంతా ఆ పార్టీలో తీసుకుని వచ్చేసి జెండా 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 పెంచుకుంటా పోయాడు నియోజకవర్గం మొత్తం. కానీ ఎక్కడ కూడా ఆయన నమ్మక ద్రోహం చేయలేదు పార్టీకి, కానీ ఆయనకు ద్రోహం చేసింది పార్టీ, ఇలాంటి గుంటకాడి నక్కలను పెట్టుకొని. అయినా కూడా మమ్మల్ని ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. ఆయన పార్టీకి ఆయన మనసు మనసు బాధ కలిగి ఆయన పక్కకు రావడం జరిగింది. ఆయన పక్కకు వచ్చాడు కాబట్టి నువ్వు రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అయ్యావు, మళ్ళీ అధికార పార్టీ అధికారంలో కూడా ఇంకోసారి ఎమ్మెల్యే అయ్యావు. నేను అడుగుతున్నాను సంజీవయ్య గారు సూటిగా మిమ్మల్ని, మీరు ఏ మీరు గడప గడప అని తిరిగారు, కనీసం ప్రజలు ఒక పోలైనా ఏపీయగలిగేవా నువ్వు? గడప గడప మా ప్రభుత్వం అని ప్రజలు అయ్యా మా ఇంటికి మాకు పోల్ లేదయ్యా, ఇక్కడ పోల్ వేయండి అంటే నేను వెనక తిరిగా. నీకు ఎన్నో సందర్భాలు చెప్పా, అయ్యా ఆడ పోల్ వేయమంటున్నారు, అయ్యా ఆ పోలుకు మనం రాసుకున్నాం, ఆ పోలైనా వేయించాయంటే ఆ పోలు కూడా వేయించలేదు నువ్వు నియోజకవర్గంలో. మరి ఈరోజు మీరు మాట్లాడుతున్నారు, ఏ విధంగా మాట్లాడుతున్నారు? ఈ మధ్య వైఎస్ఆర్ జయంతి సందర్భంగా అనుకుంటా, జయంతి చేసుకున్నాడు, జయంతి గురించి మాట్లాడాలి కానీ రాజకీయాల గురించి ఎందుకు మాట్లాడతావా నువ్వు? నాకు అర్థం కావట్లేదు. పిల్ల కాకా లోకేష్ గారా? నువ్వు వచ్చి ఆ ఆఫ్రికా కాకి, ఆఫ్రికా నుంచి వచ్చిన కాకి నువ్వు కదా. ముందు నీ పక్కన ఉండే చిల్లర కొంతమంది చిల్లర కాకులు ఉన్నారు, నువ్వు నీ పక్కన కొంతమంది చిల్లర కాకులు ఉన్నారు, ఆ కాకుల గురించి చూసుకో. నిన్ను ఎప్పుడెప్పుడు పడుస్తామని ఆల్రెడీ మొన్న పొడిచారు, మళ్ళీ ఇప్పుడు పడుస్తారు. మరి నువ్వు నెలల విజయశ్రీ గారిని చిలక పలుకులు పలకబాకంటావా? ఏమనింది ఆమె? ఒక మహిళ ఎమ్మెల్యే గురించి తప్పుగా మాట్లాడాడు. అయ్యా నువ్వు కూడా ఇద్దరు ఒక తండ్రివే, ఆ స్థానం ఆలోచించి నువ్వు కూడా దాన్ని ఖండించండి అని చెప్పారు. ఇంకేమైనా తప్పుగా ఏమైనా మాట్లాడారా? నువ్వేమంటావు మీడియాలో? ఎమ్మెల్యే మహిళ అయితే వాళ్ళ వ్యక్తిగత విషయాలు కూడా మాట్లాడొచ్చంట. మరి ఇంకొక ఎమ్మెల్యే ఆమె గురించి ఎన్నైనా వ్యక్తిగత విషయాలు మాట్లాడొచ్చంట. అది న్యాయమయ్యా? ఈరోజు రాష్ట్ర మహిళలు అందరూ పాతాళానికి దొక్కారు మిమ్మల్ని. దేని తెలుసా? మీరు ఆ తల్లి చంద్రబాబు నాయుడు గారి భార్య, లోకేష్ గారి అమ్మ, ఆంధ్ర రాష్ట్రానికి అందరికీ అమ్మ, ఆ తల్లిని నిండు అసెంబ్లీలో అవమానించారు కాబట్టి మిమ్మల్ని మహిళలంతా పాతాళం కేసి తొక్కేశారు. ఇది గమనించట్లా మీరు. మీరు మహిళల్ని గౌరవించారు కాబట్టి, ఏమంగా మీరు ప్రవర్తించారు కాబట్టి మహిళలందరూ కూడా మిమ్మల్ని పాతాళం తొక్కేశారు. మా అరుంధతి నిన్ను తొంభై రెండు వేలు దొక్కింది కిందకి. లక్ష మెజార్టీ నీ పక్కన ఉండే భజన పరులంతా కూడా నువ్వు ఎప్పుడు మీటింగ్ పోయినా నీ వెనక నుంచి లక్ష మెజార్టీ, లక్ష మెజార్టీ, లక్ష మెజార్టీ, లక్ష పోయింది కిందకి. పై మరి ఇసుకెత్తేస్తున్నారు, మట్టెత్తేస్తున్నారు అని మాట్లాడుతున్నావు.
మీరు మిగిలిస్తే కదా మేము ఎత్తేదానికి. ఆడొక టిడ్కో ఇళ్ళ కాడ కనీసం పది కోట్ల పది పది కోట్ల రూపాయలు ఇసుకొనింది. సూళ్లూరుపేట నాయకుడు వచ్చి ఎత్తేసాడు. దాన్ని నువ్వే సపోర్ట్ చేస్తుంది. ఆడున్న కమ్ము ఎత్తేస్తుంది, ఆడున్న సిమెంట్ ఎత్తేస్తుంది, సరేనా? మరి అక్కడి నుంచి ఆడ పక్కనే సిరసనపేట కొండ, ఆడ ఒక పశుపతి ఉన్నాడు. ఆ పశుపతి కాడ నుంచి ఆ కొండ ఎత్తిచ్చేస్తుంది. దాని అమ్మ దేవుడు లాస్ట్ ఆ దెబ్బకి ఆ కొండ ఎత్తేసిన తర్వాత నాయుడుపేట చుట్టుపక్కల పన్నెండు కిలోమీటర్లు భూకంపం కూడా వచ్చేసింది నీ దెబ్బకి. మీ వాళ్ళకి కూడా మీరే కదా ఆ పథకాన్ని ప్రవేశపెట్టారు, ముప్పై రూపాయలు కట్టాలని చెప్పా. ఎద్దల బండోడు కాడ కూడా ముప్పై రూపాయలు ఇప్పటికి మీ పాలకవర్గమే తీసుకుంటుంటే ఆ డబ్బులు. కరోనా టైంలో ఎంత వసూలు చేసావు భగవంతుడికి ఎరిగా. నువ్వు ఆ వాటా అయ్యలేదంట ఆ పశుపతికి. నిన్ను నెల్లూరు నెల్లూరులో నిన్ను ఆడుకున్నాడు తెలుసా? నువ్వు ఒకరి పక్క ఏళ్ళు పెట్టి చూపించేటప్పుడు నీ పక్క నాలుగేళ్ళు ఉంటాయి, జాగ్రత్త. ఎట్టంటే ఆడ మాట్లాడితే ఎట్ట? అంబేద్కర్ రాజ్యాంగం గారి గురించి మాట్లాడతాను. అంబేద్కర్ రాజ్యాంగం గురించి జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ రాజ్యాంగం పక్కన పెట్టేసి రాజారెడ్డి రాజ్యాంగం తీసుకుని వచ్చాడు. నువ్వు విజయశ్రీ తల్లి చెల్లి గురించి మాట్లాడతావు, చిలక పలుకులని. నీ పలుకులు చాలా ఉన్నాయి, రోజా పూల తోటలు, మల్లె పూల తోటలు. ఈ ఈ రాజ్యాంగం ఆడ కూర్చొని నువ్వేదో సంజీవయ్య రాజ్యాంగం రాసినట్టున్నావు, జాగ్రత్త. మళ్ళీ అన్నీ కూడా బయట వస్తాయి. నువ్వు మా సోదరి గురించి ఏమన్నా మాట్లాడితే ఎక్కడ కూడా మా సోదరి అనవసరమైన మాటలు మాట్లాడదు. అదేవిధంగా నెలవల సుబ్రహ్మణ్యం గారు కూడా అనవసరమైన మాటలు మాట్లాడరు. ఆయన మానవత్వ ధర్మం అలా ఉంది కాబట్టే నీ చిల్లర కాకుల వ్యవహారం నీ పక్కన జరుగుతుంది, గుర్తుపెట్టుకో. షట్టర్ వేసినావు ఇక్కడ, లేపితే ఆ చిల్లర కాకులు కూడా ఉండరు, నువ్వు అక్కడే, ఇది గుర్తుపెట్టుకో. వాళ్ళు తీవ్రవాదులు వచ్చి మా భారతీయుల మహిళల తాలిబొట్లు తెంచారని చెప్పి వాళ్ళ భర్తలను చంపి తాలిబొట్లు చెప్పారు. ఇద్దరు మహిళలు పోయి వాళ్ళ అణుస్థావరాన్ని పాకిస్తాన్ పోయి అణుస్థావరాన్ని ధ్వంసం చేశారు. అంత గొప్ప మహిళలు భారతీయులు, గుర్తుపెట్టుకో. మహిళల్ని ఏమైనా అంటే ప్రతి ఒక్క మహిళ ఒకటై ఒకటై ఒకటైపోతారు. మీ తొక్క తీసి నార పెరగతారు, గుర్తుపెట్టుకో సంజీవయ్య, జాగ్రత్త. మహిళల గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. ఎమ్మెల్యే విజయశ్రీ గారు నిన్ను గౌరవంగా మాట్లాడింది, ఇది గుర్తుపెట్టుకో. చాలా బాగా నా వీడియో మొత్తం విను, తర్వాత నీ తూతూ తూతాయిలతో ఏమైనా ఇప్పించే పని రెడీ, సరేనా?